ఈరోజు ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి మనందరికీ పెద్ద దిక్కైనటువంటి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేశారు. అదేవిధంగా జడ్పీ చైర్మన్ వాసన్న గారు, అదేవిధంగా గణేశన్న గారు, ఆకుల ఆకుల కళ్యాణ గారు, కృష్ణమూర్తి గారు, అదేవిధంగా గోసన్న గారు, అన్ని మండలాల నుంచి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, అదేవిధంగా మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, చైర్మన్లు అందరూ విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఈ రోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి నా అన్నదమ్ములు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. ఈ రోజు నామినేషన్ వేశాను, మీ అందరి సమక్షంలో నేను నామినేషన్ వేశాను. ఈ పలమనేరు ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి అని కోరుకోండి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు నామినేషన్ నేను వేశాను, నాకు ఓటు ఎందుకు వేయాలి అంటే రెండు మాటలు చెప్తాను. నాకు ఓటు ఎందుకు వేయాలి అంటే గతంలో ఏ ఎమ్మెల్యే కూడా, గతంలో నాకంటే ముందున్నటువంటి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేనటువంటి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేశారు కాబట్టి నాకు ఓటు వేయాలని కోరుకుంటా ఉన్నా. దానికి నిదర్శనం ఏదైతే అభివృద్ధి లేదు అని తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారో ఈ రోజు మనం నిలుచుకో ఉండే రోడ్డు కూడా మేమేసిందే అని తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు మనం వేసుకున్నటువంటి రోడ్డు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇది గుంతల రోడ్డు ఉన్నది, గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా ఈ పట్టణంలో ఎంతో మంది కొమ్ములు తిరిగి నలభై సంవత్సరాలు అనుభవం ఉండే రాజకీయ నాయకులు ఉన్నారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రి ఎలా ఉందో తెలుసు కదా ఈ పలమనేరు అందరికీ కూడా. ఈ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా ప్రతి గడపలో చెప్పండి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నాకు రెండు వేల పంతొమ్మిదిలో ఓటు వేసిన దానికి ఈ రోజు పలమనేరులో వంద పడకల ఆసుపత్రి పూర్తి వసతులతో కట్టించామని కూడా తెలియజేయండి. అదేవిధంగా మరీ ముఖ్యంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, బడులు మన ప్రాంతాల్లో మన గ్రామాల్లో బడులు ఉండేవి. వండకి ఎండకి ఎండే, వానకు తడిసే రూములు ఉండేవి. మట్టడి ఎండ, పిల్లలు చెప్పులు లేకుండా స్కూల్కి పోయే వాళ్ళు గుర్తుందా మీకు తెలియజేస్తా ఉన్నా. చినిగిపోయిన పట్లేసుకొని స్కూల్కి పోతా ఉన్నారు పిల్లలు గుర్తుందా అడుగుతా ఉన్నా. ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు నాకు ఓటేసి నన్ను గెలిపించిన దానికి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయిన దాని వల్లనే ఈ రోజు మీ బిడ్డలు నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా ప్రతి బిడ్డకు మంచి స్కూళ్ళు, మంచి భోజనం, మంచి యూనిఫామ్, మంచి పుస్తకాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఈ పలమనేరు నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నో గ్రామాలకు రోడ్లు లేవు, గుర్తుపెట్టుకోండి. అవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఓటేశారు కాబట్టి ఆ రోడ్లన్నీ నేను వేయగలిగానని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మీరు ప్రతి గడపలో తెలియజేయాల్సింది ఒకటే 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 ఒకటి ఏమి అంటే గడప గడపకు వెంకటన్న అమలు పోతాడు అమరన్న, గడప గడపకు వెంకటన్న అమలు పోతాడు అమరన్న, గడప గడపకు వెంకటన్న అమలు పోతాడు అమరన్న. ఈ నినాదాన్ని ఒక్కటి గుర్తు పెట్టుకోండి. ఈ రోజు ప్రలోభాలు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలు చేయాలనుకుంటా ఉన్నాడు మాజీ. ఆ మాజీని శాశ్వతంగా మాజీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? విధంగా గుర్తుపెట్టుకోండి, మన అందరికీ పెద్ద దిక్కైనటువంటి పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి పలమనేరు ఎమ్మెల్యే సీటుని నేను ఇవ్వడానికి సిద్ధం. మీరు సిద్ధమా? సిద్ధమా? కాబట్టి ప్రతి ఇంట్లో చెప్పండి, వెంకటేగౌడ ఎమ్మెల్యే అయిన తర్వాతే సామాన్య ప్రజలకు ఎమ్మెల్యే అంటే ఎవరు, ఎమ్మెల్యే ఇట్లుంటాడా అని తెలిసింది. అంతకు ముందు ఎమ్మెల్యేలు ఎవరైనా సరే మీ ఇంటి దగ్గరకు వచ్చారా అని అడుగుతా ఉన్నా. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని మనిషికి చెప్పండి, నామినేషన్ వేశాడు మీ బిడ్డ, మళ్ళీ ఇరవై మూడు నాలుగు రోజుల్లో ఎన్నికలు అంటే మే పదమూడవ తేదీ ఎన్నికలున్నాయి. ఈ ఎన్నికల్లో మీ బిడ్డను గెలిపించండి అని ప్రతి గడపకు మీరు వెళ్ళి చెప్పాలని కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు ఈ అవకాశం కల్పి
D J Sameer Hubli.
అందరి ప్రియతమ శాసనసభ్యుడు రేపు మే నెల అంటే రేపు నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో తిరిగి రెండోసారి శాసనసభ్యుడిగా పోటీ చేస్తా ఉన్న మీ ప్రియతమ నాయకుడు శ్రీ వెంకటేగౌడ గారు ఈ వేదిక మీద ఆసీనులైన మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరులకు సోదరులకు అందరికీ కూడా నా నమస్కారం. ప్రత్యేకించి మీకు చెప్పనక్కర్లేదు, రెండు వేల పంతొమ్మిదిలో వెంకటేగౌడ పోటీ చేసినప్పుడు ఊరు లేదు పేరు లేదు, అతనేంది గెలిచేది మాట్లాడిన అమర్నాథ్ రెడ్డి ఎన్ని వేలతో ఓడిపోయాడు అంటా ఉన్నా, ముప్పై రెండు వేల పైసలతో ఓడిపోయాడు. మరి ఆ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మనం ప్రజలకు అందించలేదు. ఈరోజు అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు రెండోసారి ఆయన పోటీ చేస్తా ఉన్నాడంటే అంతకు రెట్టింపు మెజార్టీ ఇవ్వాలా లేదా అని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా అరవై నాలుగు వేల మెజార్టీ మీరు ఇవ్వాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి అనేక రకాల పేదలు ఆదుకునే విధంగా పేదల కోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఆయన ప్రతిపాదించిన అభ్యర్థిగా వెంకటేగౌడు రెండోసారి బరిలో దిగుతా ఉన్నాడు. గెలిపించాల్సిందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని. నేను పూర్తిగా వారు చెప్పే దాంట్లో ఏకీభవిస్తా ఉన్నా. ఒకవేళ ఏది ఏమైనా అంతకు ముందు వచ్చిన నూట యాభై ఒకటి కంటే ఎక్కువ వస్తాయని మాత్రం ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా వెంకటేగౌడకు అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మీ అందరినీ మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ
దయచేసి వెళ్ళేటప్పుడు నిదానంగా ఊర్లకు వెళ్ళండి. దయచేసి మెల్లిగా ఊర్లకు వెళ్ళండి.